బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్న కిషన్ రెడ్డి గారికి ఈ ప్రెస్ మీట్ ద్వారా సూటిగా కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నా. ఏదైతే జరగబోయే ఎలక్షన్స్ అనేటి సాధారణమైన ప్రజలు ఓట్లేసే ఎన్నికలు కావివి. ప్రజా ప్రతినిధులు ఆ పార్టీల గుర్తుపైన అంటే సభ్యత్వం తీసుకొని ఒక పార్టీ విధి విధానాలు నచ్చి కట్టుబడి ప్రజలు ఆ విధి విధానాలను చూసి ఒక వ్యక్తిని ఎన్నుకున్న వ్యక్తులకు సంబంధించిన ఓట్లతోటి ఎన్నుకోబడే ఎన్నిక ఇది. అంటే ఇక్కడ సామాన్యమైన ఓటర్లు లేదా విధి విధానాల ప్రకారంగా ఇంకొక పార్టీకి వెళ్లి ఓటు వేసే పరిస్థితి ఉండదు. కాంగ్రెస్ పార్టీలో గెలిచిన సభ్యుల్ని Congress party manifesto, Congress party విధి విధానాలు ఎలక్షన్ సమయంలో పార్టీ గుర్తు పైన గెలిచిన వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ ఓటర్లు ఉంటారు, అంటే ప్రజాప్రతినిధులు. అదే విధంగా బీజేపీ పార్టీ గానీ, బీఆర్ఎస్ పార్టీ గానీ, ఎంఐఎం పార్టీ కూడా వారి యొక్క సభ్యులు ఉంటారు. గతంలో ఎక్కడ కూడా ఏ రోజు కూడా ఈ స్థానానికి బీజేపీ పార్టీ పోటీ పడలేదు. కానీ ఈ రోజు ఉద్దేశపూర్వకంగా ఏదైతే సంఖ్యాబలం లేకపోయినా మొత్తం నూట పది ఓట్లకి సంబంధించి మజ్లిస్ పార్టీకి నలభై తొమ్మిది, బీజేపీ రిస్తదార్ సమితి అంటే బీఆర్ఎస్ పార్టీకి ఇరవై ఐదు, భారతీయ జనతా పార్టీకి ఇరవై రెండు ఓట్లు, కాంగ్రెస్ పార్టీకి పద్నాలుగు ఓట్లు. ఇది సంఖ్యాబలం. సరే, బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఒకటైనా కూడా నలభై ఏడు వాళ్ళకి, ఎంఐఎం పార్టీకి నలభై తొమ్మిది, కాంగ్రెస్ పార్టీకి పద్నాలుగు. ఇది ఉన్న నెంబర్స్ లెక్క. ఈ సంబంధించిన ఉన్న నెంబర్స్ లో కూడా ఈ ప్రతి ఒక్కరు కూడా ఆయా పార్టీ సభ్యత్వాలు తీసుకొని ఆ పార్టీ విధి విధానాలతోటి ఆ పార్టీలో అఫీషియల్ గా ఎన్రోల్ అయిన మెంబర్స్ వీళ్ళు, సామాన్యమైన ప్రజలు కాదు. నిజంగానే భారతీయ జనతా పార్టీలో కిషన్ రెడ్డి గారు సహకరించడానికి, ఆ ఎంఐఎం పార్టీకి సహకరించడానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పెట్టలేదు అని మాట్లాడుతారు. కిషన్ రెడ్డి గారు, మీరు రాష్ట్ర అధ్యక్షుని ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మహబూబ్ నగర్ ఎలక్షన్స్ కి సంబంధించి ఇదే లోకల్ అథారిటీస్ కి సంబంధించి మహబూబ్ నగర్ లో కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చింది. మరి ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో దాదాపు మీకు వందకి పైచిలకు లోకల్ అథారిటీస్ లో మీకు ఓటర్స్ ఉండే. ఆ రోజు ఉన్న చోట మీరు ఎందుకు క్యాండిడేట్ ని పెట్టలేదు? మరి ఆ రోజు మీరు అక్కడ బీఆర్ఎస్ పార్టీని గెలిపించడానికి మీరు పెట్టలేదా? లేదా లోపాయిక ఒప్పందాలు చేసుకొని మీరు పెట్టలేదా? ముందు దాని గురించి తెలంగాణ ప్రజలకి ఒక రాష్ట్ర అధ్యక్షునిగా, అది కూడా మీ పరిధిలో వచ్చిన ఒక నిర్ణయము, మీరు తీసుకున్న ఒక నిర్ణయమే. మరి ఆ రోజు మీరు పెట్టలేదంటే బీఆర్ఎస్ పార్టీని గెలిపించడానికి మీరు పెట్టినట్టు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే ఆ ఎలక్షన్స్ లో ఆరు వందల యాభై రెండు ఓట్లు కాంగ్రెస్ కి పోలైతే ఏడు వందల అరవై మూడు ఓట్లు బీఆర్ఎస్ కి పోలైనాయి. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పైన గెలిచిన తేడా నూట పదకొండు ఓట్లు. అక్కడ భారతీయ జనతా పార్టీకి ఉన్న ఓట్లు నూట పద్నాలుగు ఓట్లు. అంటే అక్కడ ఉన్న ఓటర్లన్నీ కూడా మీ ఓట్స్ అన్నింటినీ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపించినట్టు లెక్కలు చెప్తున్నాయి. లెక్కల ప్రకారంగా చాలా స్పష్టంగా లెక్కలు చూస్తే అక్కడ బీఆర్ఎస్ పార్టీని గెలిపించడానికి బీజేపీ పార్టీకి సంబంధించిన సభ్యులు ఆడ బీఆర్ఎస్ పార్టీకి ఓటేసిరు కాబట్టి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచినట్టు చాలా స్పష్టంగా లెక్కల ప్రకారంగా చూస్తే కనబడుతుంది. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు ఇరవై రెండు ఓట్లతోటి నూట పది ఓట్లల్లో ఇరవై రెండు ఓట్లు మీకున్నాయి. ఏ కోణాన చూసుకున్నా కూడా మీకు గెలిచే ఒక అవకాశం లేదు. ఈరోజు మీరు ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందుదామని చెప్పి ఒక హై లెవెల్ పొలిటికల్ డ్రామా ఆడే ప్రయత్నము ఇక్కడున్న మీరు కానీ మీ ఎంపీలు కానీ మీ పార్టీ సభ్యులు చేస్తుర్రు.
Subscribe us and press the bell icon for more interesting updates.